హాయ్ ఫ్రెండ్స్, హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మందార పువ్వులు, మందార ఆకులు, కరివేపాకు, గోరింతాకు, గుంటకలరాకు, వేపాకు, కలబంద సైడు ముళ్ళులు తీసేసుకుని ఇలా పీసుల్లా కట్ చేసుకోవాలి. వీటినన్నింటినీ మిక్సీలో వేసి ఇలా పేస్ట్లా ఇలా చేసుకున్న పేస్ట్లో నేను హాఫ్ కేజీ వరకు కొబ్బరి నూనె తీసుకుంటున్నాను. ఈ ఆయిల్లోనే కొంచెం ఆముదం కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా ఆముదం కూడా వేసుకున్నాక ఒక స్పూన్ తీసుకుని ఆ పేస్ట్ మొత్తం ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. బాగా అలా ఆయిల్లో కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇందులో 3 స్పూన్స్ మెంతులు యాడ్ చేసుకుంటున్నాను. మెంతులు యాడ్ చేసుకోవడం వల్ల చలవ చేస్తుంది కదా, అందుకని యాడ్ చేసుకుని అలా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అదంతా ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఆయిల్ మరుగుతూ నురగొస్తుంది చూడండి. అలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. చూసారా ఆయిల్ ఎలా వస్తుందో. ఇంకా బాగా నురగొస్తుంది కదా, అలా నురగంతా పోయే వరకు బాగా కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. ఈ ఆయిల్ యూస్ చేయడం వల్ల హెయిర్ నల్లగా ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, జుట్టు కూడా పెరుగుతుంది, డాండ్రఫ్ కూడా తగ్గుతుంది. ఇలా నురగంతా పైకి వస్తుంది కదా, ఆ నురగంతా కిందకి వెళ్ళే వరకు మనం అలా కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. అలా నురగంతా వస్తుంది కదా, నురగంతా కిందకి వెళ్ళిపోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయింది. చూసారా ఆయిల్ ఎలా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారాక ఒక కాటన్ క్లాత్ తీసుకుని అందులో వేసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. అంతే, మన హెయిర్ ఆయిల్ రెడీ అయిపోయినట్టే. చూసారా ఆయిల్ అంతా ఎలా వచ్చేస్తుందో. ఆయిల్ రెడీ అయిపోయినట్టే. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.